శుభం భూయాత్. అక్టోబర్ పన్నెండు నుంచి పద్దెనిమిది వరకు సింహరాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. సింహరాశి మఖ పుబ్బ ఉత్తర ఒకటవ పాదం. శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. తలపెట్టిన కార్యం నెరవేరుతుంది. స్నేహ సంబంధాలు అధికమవుతాయి. అవకాశాలను చేజిక్కించుకుంటారు. పనుల్లో ఒత్తిడి, శ్రమ అధికం. బాధ్యతలు అప్పగించవద్దు. అనవసర జోక్యం ఇబ్బంది కలిగిస్తుంది. ఊహించిన ఖర్చులే ఉంటాయి. పెట్టుబడులపై దృష్టి పెడతారు. ప్రైవేట్ ఫైనాన్సుల జోలికి పోవద్దు. నిపుణులతో సంప్రదింపులు జరుపుతారు. ఒక సమాచారం ఉల్లాసాన్ని ఇస్తుంది. యత్న కార్యసిద్ధి. ప్రముఖుల నుంచి ఆహ్వానాలు అందుతాయి. భూములు, వాహనాలు కొనుగోలు చేస్తారు. కోర్టు వ్యవహారాలలో విజయం. వ్యాపారాలు మరింత పుంజుకుంటాయి. ఉద్యోగులకు కొత్త బాధ్యతలు దక్కుతాయి. పారిశ్రామికవేత్తలు, కళాకారులకు మరింత అనుకూల సమయం. విద్యార్థులు లక్ష్యాలను సాధిస్తారు. వారం మధ్యలో అనారోగ్యం, కుటుంబ సభ్యులతో వైరం, దూర ప్రయాణాలు ఉండవచ్చు. కలిసొచ్చే రంగులు ఆకుపచ్చ, ఎరుపు. శ్రీ మీనాక్షి స్తుతి పఠించడం సింహరాశి వారికి చెప్పదగిన సూచన.